In terms of current affairs కొంచెం ఏంటంటే వీడియో ట్యూటోరియల్స్ కూడా హెల్ప్ అవుతూ ఉంటాయంటారు, రాజ్యసభ టెలివిజన్ కానివ్వండి. సో మీరేం ప్రిఫర్ చేస్తూ ఉంటారు sir, in terms of electronic మీడియాలో కానివ్వండి, ప్రింట్ మీడియాలో కానివ్వండి, వచ్చేటువంటి అప్డేట్స్, హ్యాపెనింగ్స్ చూడాలనుకుంటే స్టూడెంట్?
ఈరోజు మొబైల్లో మనం ఎంత చెడిపోవాలో అంత మెటీరియల్ ఉంది, మనం ఎంత బాగుపడాలంటే కూడా అంత మెటీరియల్ ఉంది. ఇప్పుడు మనదే sakshieducation తీసుకుందాం. ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రూప్-1 కానివ్వండి, లేకపోతే గ్రూప్-2 కానివ్వండి, మీరు కూడా చాలా మెటీరియల్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు sakshieducation నుంచి. అదేవిధంగా మిగతా న్యూస్ పేపర్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మీద వీడియో తీస్తూ వాటి మీద ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు. సో ఈ మనకు మన యాప్లో కూడా, మన యూట్యూబ్ ఛానల్లో కూడా మేము daily 2 to 3 videos important current affairs మీద చేస్తూనే ఉంటాం వీడియోస్. సో ఇలాంటి సమాచారం తీసుకొని ప్రిపేర్ అవ్వడం అనేది కొంత ప్రిపరేషన్ ఈజీ అయితే చేస్తుంది, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది ఇది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ కొత్తగా అదంతా తీసుకొని మళ్ళీ దాని మీద నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ చేయడం అనేది కొంత ఎక్కువ టైం పట్టొచ్చు. సో ఈ వీడియో మనకు 3 to 4 మినిట్స్లో లేదా ఒక 5 మినిట్స్లో మనకి ఏంటంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ప్రొవైడ్ చేస్తున్నప్పుడు ఆ వీడియో నుంచి డెఫినెట్గా వీళ్ళకు హెల్ప్ అవుతుంది రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే వీళ్ళు దాన్ని ఎలా యూస్ చేస్తున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. జనరల్గా ఏం చేస్తామంటే మనకు ఈ కొన్నిసార్లు కొన్ని ఛానల్స్ కూడా ఎలా అంటే ఆ రిలవెంట్గా ఉండే టాపిక్ కంటే కూడా, రిలవెంట్గా ఉన్న ఇష్యూస్ కంటే కూడా అన్నెసరీ కూడా చాలా వరకు డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో అవి కొంత మిస్లీడ్ చేయొచ్చు అభ్యర్థుల్ని. సో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూస్ చేసుకొని ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకోవడం, లేదంటే చెప్తున్న ఫ్యాకల్టీ కానివ్వండి, లేకపోతే ఆ ఇన్స్టిట్యూషన్ కానివ్వండి, వాటి నుంచి ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా తీసుకోవడం, అలాంటివి చేస్తే మాత్రం డెఫినెట్గా ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేకపోతే ప్రింట్ మీడియాలో న్యూస్ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ కానివ్వండి, చాలా వరకు హెల్ప్ అవుతుంది. దాని నుంచి చాలామంది నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నారు, దాన్ని కూడా బాగా ఎగ్జామ్లో కూడా పర్ఫామ్ చేయగలుగుతున్నారు.